గోదావరిఖని 8వ ఇంక్లైన్ కాలనీలోని కృషి భవన్లో సింగరేణి కార్మికులతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణతో కలిసి పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశంలో జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని మే నెల 13, 2024న తెలంగాణ రాష్ట్రంలో పెద్దపల్లి ఎంపీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి స్వర్గీయ దివంగత నాయకులు గడ్డం వెంకటస్వామి కాక వారసులు గడ్డం వంశీకృష్ణని ఆదరించండని మీ అమూల్యమైన ఓటు చేతి గుర్తుపై వేసి గెలిపించాలని రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ కార్మికులను కోరారు. కార్యక్రమంలోని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ తో పాటుగా ఎంపీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ, INTUC wage board chairman Janak Prasad, కార్పొరేటర్లు, ఫ్లోర్ లీడర్లు మహంకాళి స్వామి, బొంతల రాజేష్, శంకర్ తదితరులతో పాటుగా కార్మిక నాయకులు, కార్మికులు పాల్గొన్నారు.
Thank you sir. తప్పకుండా మా సింగరేణి కార్మికులు, ముఖ్యంగా ఓసీ3 కార్మికులందరూ తప్పకుండా ఆదరించి రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ ఇవ్వడానికి మా సింగరేణి కార్మికులు, కృషి భవన్ ఓసీ3 కార్మికులు సిద్ధంగా ఉన్నారు. Thank you sir. తప్పకుండా ఆదరిస్తారు, అభిమానిస్తారు, నేను అక్కువని చేసుకుంటారు. అదేవిధంగా గౌరవ రామగుండం శాసనసభ్యులు శ్రీ ఠాకూర్ మక్కన్ సింగ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Thank you Prabhakar. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. జై సింగరేణి, జై జై సింగరేణి. కార్మిక బంధువులకు నేటి కార్యక్రమ సభ అధ్యక్షులు సత్యనారాయణ రెడ్డి గారికి నేడు మీ అందరినీ కలవడానికి, మీ ఆశీర్వాదం తీసుకోవడానికి మన ముందుకు వచ్చిన మా దివంగత నేత వెంకట స్వామి గారి యొక్క మనమడు, వివేక్ గారి యొక్క తనయుడు, చిన్న తమ్ముడు, సోదరుడు గడ్డం వంశీ గారిని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని, అదే మాదిరి వారిని స్వాగతిస్తూ పెద్దలు గౌరవనీయులు జాతీయ INTUC secretary general, minimum wage board chairman, మీ అందరి ప్రియతమ నాయకులు జనక్ ప్రసాద్ గారు, శంకర్ నాయక్ గారు, సీనియర్ INTUC జాతీయ నాయకులు నరసింహారెడ్డి అన్న గారు, ధరంపురి గారు, మాంకాళి స్వామి గారు, అక్రమ్ బాయ్ గారు, ప్రభాకర్ గారు, భీమిలి సత్యనారాయణ గారు, శ్రీనివాస్ గారు, రెడ్డి గారు, మనం సంపత్ రెడ్డి గారు, రాజిరెడ్డి గారు, అదే మాదిరిగా ఇక్కడ సంబంధించినటువంటి గుండెటి రాజేష్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదే మాదిరిగా అక్బర్ అలీ గారు, శంకర్ గారు కార్పొరేటర్, మరి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎందుకంటే నాతో పాటు తక్కువ మంది వచ్చారు, అందరు కార్మికులకే కాబట్టి ప్రతి ఒక్క కార్మిక బంధువునికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తూ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మీకు ధన్యవాదాలు చెప్పడానికి భాష కూడా సరిపోదు. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఒక కార్మికుడు మీ వేషంలో మీలాగా మీ ఆత్మలాగా అసెంబ్లీలోకి పోయినా ఇవే బట్టలు వేసుకొని, టోపీ పెట్టుకొని, చెమ్మ తట్టా పుట్టేసుకొని గెలిచిన వెంటనే మీ దగ్గర 2 సార్లు వచ్చిన INTUC ఎన్నికలప్పుడు అక్కడ పెద్ద మీటింగ్ పెట్టారు. ఇంకోసారి సాయంత్రం పూట వచ్చి కలిసిపోయినా, మీతో కలిసి టిఫిన్ చేసిపోయినా. ఆ రోజు చెప్పిన నెల నెల మీ దగ్గరకు వస్తా అని. 100 రోజులు అయింది ఇప్పటికి ఎమ్మెల్యే. ఈ 100 రోజుల్లో మార్పు కనబడుతుందా అని అడుగుతున్నా. మార్పు కనబడుతుందా? కార్మికులు అందరు గట్టిగా చెప్పాలి, మనోళ్ళు కాదు, కార్మికులందరూ కూడా మార్పు కనబడుతుందా? మంచి జరుగుతుందా? నమ్మకం ఉందా? ధన్యవాదాలు బంధువులారా. సింగరేణి కార్మికుని సమస్యలు పరిష్కారం చేయడమే ఈ రోజున్న ప్రభుత్వ లక్ష్యం అని చెప్తా ఉన్నా. దానికి కారణం నేను ఇలా గర్వంగా చెప్తా, నేను గాని, జనక్ ప్రసాద్ గారు గాని, తమ్ముడు వంశీ గాని, రేవంత్ రెడ్డి గారు, దీనికి సంబంధించిన మంత్రివర్యులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు తీసుకున్న నిర్ణయం కొరకని చెప్తా ఉన్నా. మొట్టమొదటగా నేను అసెంబ్లీలో మాట్లాడిన మాటకు, తర్వాత సాంబ శివరావు గారు మాట్లాడిన మాటకు, జనక్ ప్రసాద్ గారు కలిసి ముఖ్యమంత్రి చెప్పిన మాటకు విలువనిస్తూ కార్మికుని రక్షణ కల్పించాలి, కార్మిక బ్యాంక్ ద్వారా కోటి రూపాయలు అని జరగడానికి జరిగితే అని కోటి రూపాయలు ఇచ్చిన చరిత్ర ఇలా కాంగ్రెస్ పార్టీది అని చెప్తా ఉన్నా. కాంట్రాక్ట్ కార్మికుడికి 25 లక్షల రూపాయలు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిననే విషయాన్ని చెప్తా ఉన్నా. ఇది గొప్ప పని అని చెప్పట్లే. భారతదేశంలో ఎవరు చేయలేని నిర్ణయం ఈరోజు ఈ ప్రభుత్వం కార్మికునిపై ఉన్న ప్రేమ చూపించినారని చెప్పి ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నా. అదే మాదిరిగా అనేక సమస్యలు కార్మికుడు ఏదైతే అనుభవిస్తా ఉన్నాడో ఆ సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో పూసగుచ్చినట్టుగా యావత్ రాష్ట్రానికి దేశానికి తెలిసే విధంగా మీ కుటుంబ సభ్యుడు, మీ ప్రతిరూపమైన మీ నాయకుడిగా నేను నా గళాన్ని అక్కడ వినిపించానని చెప్పి మీరందరూ చూసే ఉంటారు. ప్రతి సమస్య మీద ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, మీకు సంబంధించిన సిఎండి గారు, ఎనర్జీ సెక్రటరీతో కూర్చొని నాతో డీటెయిల్ గా డిస్కస్ చేయడం జరిగింది. వారు అన్న మాట ఒకటే, నాతో పాటు జనక్ ప్రసాద్ గారు కూడా ఉన్నారు. వారు మాట్లాడిన మాట, ప్రతి ఒక్క సమస్యను పరిష్కారం చేద్దాం, సింగరేణిని ప్రైవేటీకరణ చేయాలని కేంద్ర ప్రభుత్వం, గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఒక్కొక్కటిగా అమ్మడానికి ప్రయత్నం చేస్తా ఉంటే ఇవాళ ప్రభుత్వం వచ్చిన వెంటనే దాన్ని ఆపు చేసినాం. దాంట్లో భాగంగా మంతిని పక్కన ఏఎంఆర్ కంపెనీకి ఒకటి ఇస్తే ఇంకో రెండోది కూడా.